ప్రేతులందరికీ మార్చి నెల 29వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా జీవాధిపతి రక్షకుడైన యేసు ప్రభువు సమృద్ధిగా దీవించునుగాక. ఏ నరుడును నాలుకను సాధు చేయ నేరడు. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం. మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయును? 120వ కీర్తన 3వ వచనం. మనము మన నాలుకలను జయించుటలో నిస్సహాయులముగా కనబడదుము. చిన్న రెచ్చగొట్టు మాటకే మనకు కోపము వచ్చును. మన నాలుకలు మన స్వాధీనము తప్పును. ఏ మానవ శక్తి ఆ నాలుకను స్వాధీనపరచుకొనలేదు. మనము బాధ కలిగించు, గాయపరచు మాటలు అనెదము. కొన్నిసార్లు మనమెంతో ప్రేమించు స్నేహితులను కూడా అనెదము. మన మాటలను బట్టి మనము సమాధానము కోల్పోవటం మాత్రమే గాక మనతో ఉన్నవారికి కూడా ఎంతో కష్టమును కలిగించుదుము. మనము గాయపరచు మాటలు మాట్లాడుటకు ఇష్టపడకపోవటననున్నది సత్యమే. కానీ అనేకసార్లు మనము తప్పిపోదుము. కేవలము దేవుని శక్తి మాత్రమే మన నాలుకలను స్వాధీనము చేసుకొనుటకు తోడ్పడును. ఓడ యొక్క చుక్కాని ఇతర భాగములతో పోల్చి చూచిన ఎడల అది చాలా చిన్నది. అయినప్పటికీ నావికుడు చుక్కానిని తన స్వాధీనంలో ఉంచుకొని ఓడను తన ఇష్టప్రకారము నడిపించును. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం. దేవుని శక్తి యొక్క స్వాధీనములోనికి మన నాలుకలను తీసుకొని రావలెను. అప్పుడు మనము అవసరతలోనున్న వారికి ఆదరణ ఇవ్వగలము. ఎవరి ఎడల అయినను మనమేదైనను తప్పు చేసిన ఎడల మనము నిజమైన తగ్గింపుతో క్షమాపణ చెప్పగలము. కానీ మనము మన నాలుకలను స్వాధీనపరచుమని దేవుని యొద్ద ప్రార్థించని ఎడల మన నోటి నుండి వచ్చు అబద్ధములు, కోపము, అసూయ, ద్వేషముతో కూడిన మాటలు అనేకుల జీవితములకు ఎంతో నష్టమును, హానిని కలిగించును. దాని తరువాత ఒప్పుకొనుట మిక్కిలి కష్టతరమగును. నేను అనిన మాటలకు చింతించుచున్నానని చెప్పుట కష్టమగును. రెండు విభిన్నముగానున్న గుంపుల మధ్యలో సమాధానము తీసుకొని వచ్చుటకు చాలా సమయము మనము వెచ్చించవలసి వచ్చును. ఇరు పక్షముల వారు తాము తప్పు చేసిరని ఒప్పించబడినప్పటికీ వారు ఒకరికొకరు క్షమాపణ చెప్పుకొనుటకు తిరస్కరించుదురు. తప్పుగా అర్థము చేసుకొనుటలో వారి పాలి భాగమును అంగీకరించుదురు గాని నన్ను క్షమించుమని చెప్పుట వారికి అసాధ్యముగా కనిపించును.
అందుచేతనే కీర్తనకారుడు 121లో తన శ్రమలో యెహోవాకు మొరపెట్టితిని అని ఒప్పుకొనుచున్నాడు. తన సొంత నాలుక మరియు ఇతరుల నాలుక గర్వముతో, ద్వేషముతో, కోపముతో ఎట్లు మాట్లాడెనో జ్ఞాపకము చేసుకొనుచున్నాడు. అతడు తన మాటలను స్వాధీనపరచుకొనవలెనని ప్రయత్నించెను గాని తప్పిపోయెను. అప్పుడు యెహోవాకు మొర్రపెట్టెను. ఈ అనుభవము మన దౌర్భాగ్య స్థితిలో మన జీవితములలో అనేక విషయములలో అనేక పర్యాయములు పునరావృతమగుట చూచుచున్నాము. అట్టి స్థితిలో మనం ఆయనకు మొరపెట్టగా ఆయన మనలను విడిపించెను. అందరికి వందనాలు. Thank you.